నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Lakshmi Sarees Nagole బండ్లగూడలో ఉన్నామండి. ఈరోజు అన్నీ కూడా అన్ని బడ్జెట్లు కనబడుతున్నాయి కదా లక్ష్మి కదా?
అన్ని రేంజిల్లో ఉన్నాయండి. అన్ని రేంజిల్లో ఉన్నాయి.
ఎవరికి ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్లో తీసుకోవచ్చు.
హ్మ్. ఉన్నాయండి.
అంటే ఎంత నుంచి ఎంతవరకు స్టార్ట్ అవ్వచ్చు?
ఆహ్, మనకి టూ సెవెన్ ఫిఫ్టీ నుంచి ఆ!
Two seven fifty
టెన్ థౌసండ్ వరకు ఉన్నాయండి. ఆ!
ఓకే, స్టార్ట్ చేసేయడం బెటర్ కదా.
హ్మ్. ఆ! అంతేనండి. వి వీడియోలోకెళ్ళిపోదాం.
ఫస్ట్ ఫస్ట్ సారీ మస్ట్. ఎందుకని స్టార్ట్ చేసేవన్నా అంటే కలర్ బాగుంది, చీర బాగుంది, అందుకోసం.
చాలా <laughs>
చాలా బాగుంది, ఇది మంచిగా ఉందండి. సెల్ఫ్ ఎంబోజింగ్ వచ్చింది చక్కగా, మంచి బార్డరు, చాలా బాగుంది శారీ.
అవునండి. ఇదొచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ బ్లౌజ్ వస్తదండి ఇది. ఇదిగోండి బ్లౌజ్.
అచ్చా, వీటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఎప్పట్లానే మనకి మామూలుగా సిల్క్లో వస్తుంది కదండి ఆ ఫ్యాబ్రిక్,
ఇదిగోండి ఇట్లా. హ్మ్. ఇదిగోండండి. క్రేఫ్ మీదనే చిన్న మైకా వీవింగ్ లాగా వస్తదండి ఇది.
కానీ క్లాత్ బాగుంది, మంచిగా ఉంది.
ఆ! ఇది బ్లౌజ్ అండి.
ఎంత ఉన్నాయి ఇవి?
ఇదొచ్చేసి మనకి త్రీ ఫైవ్ ఉన్నాయి కానీ ఆఫ్టర్ డిస్కౌంట్ టూ సెవెన్ ఫిఫ్టీకి వచ్చేస్తాయండి.
టూ సెవెన్ ఫిఫ్టీ అండి, చాలా బాగుంది.
అండి. ఆ!
రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు. క్లాత్ కూడా బాగుంది,
ఇదొచ్చేసి మష్రూ క్రేఫ్‌లోనండి ఇది.
క్లాత్ బాగుంది, మెటీరియల్ బాగుంది, చాలా బాగుంది మెటీరియల్
హ్మ్. మెటీరియల్. మనకి బ్యాక్ సైడ్ కూడా చూడండి. అసలు ఫ్రంటా బ్యాకా అన్నట్టుగా వచ్చిందండి. బ్రాసో అంతా కూడా చాలా బాగా వచ్చింది.
కదా, బాగా వచ్చింది.
అంత ఆ!
ప్లస్ ధర కూడా మంచి రీజనబుల్గా ఉందండి.
ఇదండి.
టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలో ఉంది.
సెవెన్ ఫిఫ్టీ బ్లౌజ్ దీనికి ఇదిగోనండి ఈ యెల్లో షేడ్ ఇచ్చారండి.
ప్రతిదానికి కాంట్రాస్ట్ బ్లౌజ్.
దీని కలర్ ఇచ్చారండి. షేడ్. దీ
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
దీనికి పర్పుల్ బ్లౌజ్ ఇచ్చారండి. మీకు ఒకవేళ దీంట్లో ఇప్పుడు టైం ఉండదు కాబట్టి మేము చూపించలేకపోతున్నాం. వీడియో కాల్ అడిగినా నేను చూపిస్తాను అండి బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది.
ఆ కలర్స్ చూసుకోవచ్చు.
ఇది నెమలికంఠం బ్లూకి పింక్ బ్లౌజ్ వచ్చిందండి.
కానీ రెండు వేల ఏడు వందల యాభైలో నేను చూసిన మీదట క్లాత్ కూడా చాలా బాగుందండి, మంచిగా ఉంది, చాలా బాగుంది. చీర కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది.
అవునండి. కలర్స్ కూడా సెవెన్ వచ్చినాయండి కలర్స్.
మొత్తం సిక్స్ కలర్స్ వచ్చాయా? సెవెన్ కలర్స్,
ఇదిగోండి, ఇది ఒక కలర్ కాంబినేషన్.
మొత్తం సెవెన్ కలర్స్ దాకా వచ్చాయండి.
దీనికి సెల్ఫే ఇచ్చారండి కలర్, ఆల్మోస్ట్ సెల్ఫ్ ఇచ్చారు ఇది బ్లౌజ్.
ఆహా, కొన్ని సెల్ఫ్ ఉన్నాయి, కొన్ని కాంట్రాస్ట్ వచ్చాయి.
అవునండి.
సో ఈ చీరలు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు.
వందల యాభై రూపాయలు. మీకు ఏదైనా నచ్చితే కనుకండి తీసి నాకు పంపించండి.
మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
ఇది వీడియో కాల్ కావాలన్నా చేసి చూపిస్తానండి.
ఇది కూడా బాగుంది కదా, మష్రూలో కొంచెం మనకి లైట్ వెయిట్లో వచ్చాయి, బరువులు కాకుండా.
అవునండి. ఇది మనకి కొంచెము చినాన్ ఆర్గంజా టైప్ వచ్చిందండి ఇది.
అచ్చా, లైట్ ఆర్గంజా మిక్స్ అయింది కదా,
క్లా క్లాత్ ఇదిగోండి ఇట్లా ఉంటుంది. చిన్న చిన్నాన్ ఆర్గంజాలో సాఫ్ట్ క్లాత్ అండి.
క్లాత్ కూడా బాగుంది, చాలా బాగుంది.
ఈ ఏజ్తో సంబంధం లేదు, కట్టేసుకోవచ్చండి. అంత బాగుందండి క్లాత్ అసలుకి.
రెండు వైపులా సిల్వర్ బూటీస్, కొంచెం మన కాస్ట్లీ లుక్లో ఉంది దీన్ని.
మా అవునండి. అవునండి. ప్యూర్ కాన్సెప్ట్ తీసుకొని రెప్లికా అనుకోండి.
అంతే, అలా అనుకోవచ్చు.
కాకపోతే లైట్ వెయిట్. మనకి క్లాత్ ఏంటంటే ఇమిటేషన్ క్లాత్ అయితే కాదండి.
అవును,
మళ్ళీ ప్యూర్వి ఇమిటేషన్ చేస్తే అంటే ఎట్లా ఉంటుందో క్లాత్ అని అనుకోవచ్చండి. కానీ మనకి ఇదిగోనండి బ్లౌజ్ కూడా
అలా లేదు, బాగుంది. మెటీరియల్ కూడా మెత్తగా ఉందండి, ఎవరైనా కట్టుకోవచ్చు. సిల్క్ శారీస్ ఇష్టపడే వాళ్ళు, పిల్లలకైతే ఇంకా బాగుంటుంది.
కట్టుకోవచ్చండి. అవునండి.
ఎంత ఉంది ఇది?
ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఫైవ్ ఉందండి. సారీ ఫైవ్ థౌజండ్ ఉందండి. ఫోర్ థౌజండ్కి వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్.
ఫోర్ థౌజండ్కి ఆఫ్టర్ డిస్కౌంట్ ఫోర్ థౌజండ్కి మీకు ఈ శారీ వస్తుంది.
ఇది వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి.
అంటే ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ దాకా అనుకోండి.
ఇదిగోనండి, ఇది ఒకటండి,
ఇది కూడా కలర్ చాలా క్లాస్ ఉంది కలర్ కదా, ఇది కూడా బాగుంది.
ఇది ఒక కలర్. అవునండి.
మొత్తం ఇందులో ఫైవ్ కలర్స్ ఏమో, ఐదు రంగులు బాగున్నాయండి.
అవునండి.
అటు పేస్టల్ ఉన్నాయి, ఇటు మనకి ఇంగ్లీష్ కలర్ లాగా అలా మొత్తం, అంటే మరీ బ్రైట్ కాకుండా మంచి కలర్స్ వచ్చాయి.
ఫైవ్ కూడా ఫైవ్ డిఫరెంట్‌గా ఉన్నాయండి. అవునండి. అవునండి.
ఇవి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఫోర్ థౌజండ్కి మీకు వస్తాయి ఆ శారీస్.
అవునండి.
నెక్స్ట్ ఫ్యాబ్రిక్
ఇదొక కొత్త ఫ్యాబ్రిక్ అండి. మనకి టస్సరు, చందేరి, ఇంత జూటు కూడా మిక్స్ కొత్త ఫ్యాబ్రిక్ అండి. చెప్పలాటానికి రావట్లేదు.
మనం మహేశ్వరి చందేరి ఇచ్చేవాళ్ళం చూసావా, అవి బాగా కట్టేవాళ్ళం, కొంచెం అలా ఉంది.
ఆ! కొంచెం మనకు ఆ స్టైల్‌లో కనిపిస్తున్నాయి గానండి. కాకపోతే ఇది ప్యూర్ టస్సర్ జూ అది టస్సర్ జూటే అనుకోండండి.
కానీ ఇంకా ఎలా ఉందంటే కొంచెం టస్సర్ మిక్స్ అయిన రఫ్నెస్ కూడా ఉంది ఈ శారీలో.
హ్మ్. హ్మ్. అవునండి. ఇదిగోనండి.
క్లాత్ బాగుందండి, మంచిగా ఉంది,
క్లాత్ చాలా బావుంది. మీరు మెయింటెనెన్స్ కూడా ఇది ఈజీ గోయింగే ఉంటదండి నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే క్లాత్ చాలా బాగొచ్చిందండి ఇది.
బాగుంది.
ఆ!
ప్లస్ మళ్ళీ సమ్మర్లో కూడా కట్టేసుకోవచ్చు, బాగుంది.
కట్టేసుకోవచ్చండి. బోత్ సైడ్ మనకు సేమ్ ఇంచెసే వచ్చినాయండి బార్డరు.
అవును,
ఇదిగోండి పల్లు ఇది. బ్లౌజ్ వచ్చేసి ప్రింటెడ్ బ్లౌజ్ అండి.
కొత్త ఫ్యాబ్రిక్ కానీ మంచిగా ఉంది. మనకు మహేశ్వరి చందేరి శారీలా ఉంది, కొంచెం టస్సర్, దేశీ టస్సర్ వస్తుంది చూడండి ఆ మెటీరియల్, అలా రఫ్ కూడా ఉంది, బాగుంది క్లాత్.
ఆ! చాలా బావుందండి క్లాతు మాత్రము.
ఎంతవరకు ఉన్నాయి ఇవి?
సేమ్ అండి. ఫైవ్ థౌసండ్ నుండి ఫోర్ థౌసండ్‌కి వస్తదండి మీకు.
అంతే. ఇవి మనకి ఆఫ్టర్ ఫోర్ థౌజండ్కి మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఫోర్ థౌజండ్కి వస్తాయి.
ఆ! వస్తదండి.
ఇది ఇండిగో బ్లూ కలర్లో ఉంది, మధ్యలో మళ్ళీ చిప్స్ కుట్టారండి, చిన్న చిన్నవి కుట్టారు, హైలైట్ చేశారు చీరని.
అవునండి. ఆ! చిన్న మిర్రర్స్, రేకు మిర్రర్ అండి చిన్నది. గ్లాస్ మిర్రర్ కాదు.
అవును, హ్యాండ్ వర్క్లా వచ్చింది అది.
ఆ! అవునండి. ఇది కూడా కలర్ చాలా బావుంది.
కడితే బా ఈ డిజైన్లు జామెట్రికల్ డిజైన్ స్టైల్లో ఉన్నవన్నీ కూడా కడితే బాగుంటాయి.
చూసిన దానికంటే కూడా అండి మనం కడితే చాలా బావుంటాయండి.
ఇలా చూస్తే బాగోదు కానీ కడితే చాలా బాగుంటాయండి ఈ చీరలు.
అవును.
ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఫోర్ థౌజండ్కి వస్తాయి.
అవునండి.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది కదా, మంచిగా ఉంది.
చాలా బావున్నాయండి ఇవి. ఖాదీ కోటా శారీస్ అండి.
ఖాదీ కోట చాలా బాగుంది.
దానికి Vidarbha border.
Vidarbha border plus మళ్ళీ మిడిల్లో ఏంటంటే డిజిటల్ ప్రింట్.
హ్మ్. ఇదంతా డిజిటల్ ప్రింటేనండి. ఇదంతా కూడా ప్యూర్ డిజిటల్ ప్రింట్ అండి.
ఇది బాగుంటుంది, ఎందుకంటే నేను ఈ ఫ్యాబ్రిక్ కూడా కట్టాను.
స్క్రీన్ ప్రింట్ కాదండి. ఆ! ఓకే.
మంచి మళ్ళీ డ్రై వాష్ మనం రోలింగ్ చేయిస్తే చాలా చక్కగా ఉంది. ఇది చాలామంది ఇష్టపడతారండి, చాలామంది ఇష్టపడతారు.
ఇదిగోనండి. బ్లౌజ్ ఇదిగోనండి.
ఇదే బ్లౌజ్ వస్తుంది మనకి.
ఆ! ప్రింటెడ్ బ్లౌజ్ అండి.
క్లాత్ కూడా చాలా బాగుంది,
చాలా బావుందండి. ప్యూర్ క్వాలిటీ కాబట్టి మనకి ఎట్లా కట్టుకున్నా కంఫర్ట్‌గా ఉంటదండి.
మంచి ఫ్యాబ్రిక్ ఇది, హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
అవునండి.
Khadi Kota saris digital print. నువ్వు తయారు చేయించావా?
లేదు లేదు. నేనేం చేయించలేదు.
<laughs> సో బాగున్నాయండి, వచ్చే కలర్ బ్లూ కలర్ కూడా చాలా బాగుంది.
అమ్మ! నే మేం చేయించ ఇది కాస్ట్ చెప్తానండి.
ఎంతవరకు వస్తుంది ఇది?
ఫైవ్ థౌసండ్ ఉందండి. ఫోర్ టూ ఫిఫ్టీకి వస్తదండి ఇది.
ఫోర్ టూ ఫిఫ్టీకి వస్తుంది.
అవునండి.
బాగుందండి, ఫోర్ టూ ఫిఫ్టీకి మనకు వస్తుంది. కలర్స్ కూడా బాగున్నాయి.
హుహు.
ఖాదీ కోట అంటే లైక్ కోటా శారీలా ఉంటుంది మనకి, సిల్క్ కోటా శారీ లాగా మెత్తగా ఉంటుంది.
హుహు.
బార్డర్ వచ్చి విదర్భ బార్డర్ స్టైల్లో అంతా కూడా వీవింగ్ బార్డర్, ఎక్కడ జరీ అలా లేదు, గుచ్చుకోదు. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ నేను కట్టున్నాను కాబట్టి ఫ్యాబ్రిక్ దాని గురించి చెప్తున్నా.
హుహు. ఇదిగోండి.
బాగుంది కదా, కలర్స్ బాగున్నాయి.
మొత్తం కూడా డిజిటల్ ప్రింటేనండి. ఇదంతా కూడా శారీస్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
మీరు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
సరే.
ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఫోర్ టూ ఫిఫ్టీకి వస్తుంది.
ఫోర్ టూ ఫిఫ్టీకి వస్తదండి.
ఇది మనకి కాశ్మీరీ వీవింగ్ కదా,
ఇది ఆ! ఇదంతా కూడా మనకి మెటీరియల్ వచ్చేసి క్రేప్ బనారస్‌లోనండి ఇవి.
మిడిల్లో క్రేప్ ఇచ్చారు.
ఆ! క్రేప్ బనారస్‌లో మొత్తం అంతా ఆహ్, మనకి థ్రెడ్ వీవింగ్ వస్తది.
ఇవి కూడా బాగా డిమాండ్గా నడిచే శారీస్, ఎందుకనంటే కొంచెం కాశ్మీరీ స్టైల్లో రావటం, వీవింగ్ అంతా చాలా బాగుంది.
అవునండి. ఆ! అవునండి. అవును.
దీని బ్లౌజ్
మొత్తం ఇదిగోనండి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తదండి.
అచ్చా,
చిన్న బుటీ బ్లౌజ్ వచ్చి బోర్డర్ స్మాల్ బోర్డర్ వచ్చింది.
చిన్న బార్డర్ వచ్చి చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంది.
చిన్న బోర్డర్ వచ్చిందండి. కట్టుకోవచ్చండి. చాలా చక్కగా ఉంటది.
ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇదొచ్చేసి మనకి ఫైవ్ నైన్ ఫిఫ్టీ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి ఫైవ్ టూకి వస్తదండి ఇది.
ఫైవ్ టూకి వస్తుంది.
ఫైవ్ టూకి వస్తదండి.
బాగుందండి క్లాత్ అయితే, మెటీరియల్ చాలా బాగుంది.
అహా! సారీ ఫైవ్ థౌసండ్‌కే వస్తదండి.
ఫైవ్ థౌజండ్కి మనకి ఈ శారీ వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
ఫైవ్ ఫైవ్ కే వస్తదండి. ఆ! అవును.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి ఎందుకంటే వేరే మోడల్ వచ్చే వాటికంటే కూడా ఇది బాగుంది.
క్వాలిటీ బ
అది కొంచెం హెవీ డిజైన్ ఉంది. అలా చూసుకున్నప్పుడు ఇది లైట్ దొంగల్లా వచ్చాయి చీరలు అవి కదా, కొంచెం బరువు వచ్చాయి.
ఇది లైట్ వెయిట్ వచ్చిందండి క్లాత్. ఆ! ఆ! అవును. అవి వేరండి.
అలా చూసుకుంటే ఇది లైట్ వెయిట్ ఉంది హాయిగా. మనకి బార్డర్లో కూడా చక్కగా వీవింగ్ స్టైల్ అంతా కూడా చాలా బాగుంది. ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు వచ్చేది ఫైవ్ థౌజండ్.
అవునండి. ఇవి అవి వీడియో చూడటం వరకే బాగున్నాయండి.
నెక్స్ట్
మీరన్నట్టు దొంగ ఇట్లా ఉన్నట్టే ఉంది.
వచ్చాక కొంచెం దొంగల్లా అనిపించింది. వీడియోలో మాత్రం మంచి కలర్లుగా చాలా బాగా కనిపించాయి.
ఆ! చాలా బాగుంది. అవును. హ్మ్.
అయినా కూడా కట్టారనుకోండి, సరే కావాలనుకుంటే మీరు అవి కూడా ఉన్నాయంటే ఇక్కడ స్టోర్లో ఉన్నాయి, మీరు వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు.
హుహు. అంతే. హుహు. హ్మ్. హ్మ్.
ఇక నెక్స్ట్ ఏంటంటే ఇక మనం ప్యూర్కి వెళ్ళిపోతున్నాం కదా.
ఆ! మొత్తం ఇదంతా కూడా టిష్యూ. ఇప్పుడు ఫస్ట్ టిష్యూలు చూపిస్తున్నానండి.
అవును, టిష్యూ చాలా బాగుంది సారీ, మొత్తం ప్లెయిన్ వచ్చింది.
ప్లెయిన్ టిష్యూలు. ఇప్పుడు ఫుల్ రన్నింగ్ ఉన్నాయండి టిష్యూలు.
ఓ
ఎందుకంటే దీంట్లో మనం బ్లౌజ్ వేరే మ్యాచప్ చేసుకొని వేసుకుంటున్నారు కదా!
ఆహాహా, అచ్చా.
ది ఆ! అందుకని ఇప్పుడు ఫుల్ రన్నింగ్ ఉన్నాయండి. ప్రెజెంట్ అయితే బాగా రన్నింగ్ ఉన్నాయండి ఇవి టిష్యూలు. మనకి బనారస్ టి
అంటే ప్లెయిన్ టిష్యూ కట్టి డిజైనర్ బ్లౌజ్ వేస్తున్నారు.
ఆ!
బెనారసీ బ్లౌజ్ సరిపోతుంది, అలా వెళ్ళొచ్చా?
అవునండి. బనారసి కానీ లేదంటే ఈ ఇప్పుడు ఈ పెయింటింగ్సే ఏపిచ్చుకుంటున్నారండి.
చాలా కొంచెం తంజావూరు పెయింట్ కొంచెం హైలైట్.
తంజావూరు పెయింటింగ్సే ఏయించుకుంటున్నారు. బ్యాక్ అంతా ఒక ఏదన్నా పిక్చర్స్ లాగా ఇట్లా ఏపిచ్చుకుంటున్నారు చక్కగా.
ఓ
చాలా బావుంటున్నాయి ఇవి. నాకు టైం దొరకలేదు. లేతే ఒకటి రెడీ చేపిద్దాం అనుకున్నాను కానీ టైం దొరకలేదండి.
అవును, చూపిస్తే బాగుండేది. కానీ ఇది ప్లెయిన్ టిష్యూ అండి, మనకి లెంత్ విత్ కూడా బాగుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
టిష్యూ అండి. చాలా. అందులో ప్యూర్ అండి ఇది. టిష్యూలంటే తక్కువ రేట్ కాడ నుంచి ఉంటాయండి. టూ ఫైవ్ కాడ నుంచి మనకి టిష్యూలు అంటూనే ఉంటాం కానీ, కాకపోతే ఇవి కంప్లీట్ హ్యాండ్లూమ్ టిష్యూస్ అండి ఇవి.
అవును, మెత్తగా ఉంది క్లాత్.
ఆ! క్లాత్.
అంటే మనం కుచ్చులు పెట్టుకున్న అలా స్టా అలా ఉంటుంది అంతే.
మీరు ఎప్పుడైనా ఆ! అంతేనండి.
శారీ బాగుంది, మెత్తగా ఉంది.
కరెక్ట్ అండి. ఇది.
బ్లౌజ్ ఎలా వచ్చింది దీనికి?
ఇదొచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తదండి. ఇది ప్యూ మనకు ఒక రకంగా లెనిన్ టిష్యూ అని చెప్పాలండి ఇది.
ఓ
ప్యూర్ లెనిన్ టిష్యూ అండి.
లెనిన్ టిష్యూలో వచ్చింది,
ఆ! ప్యూర్ లె ఇదిగోండి బ్లౌజ్ కూడా లెనిన్ బ్లౌజేనండి ఇది.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి.
లే ఆ! హ్యాండ్లూమ్ లెనిన్ టిష్యూ అండి.
ఆ కలర్ బ్లౌజ్ ఏదైనా మీరు అది లోపల లైనింగ్ వాడేసుకుని మీరు మంచి డిజైనర్ బ్లౌజ్ ఏదైనా వేస్తే చాలా బాగుంటుంది శారీ.
ఆ! చాలా బావుంటదండి.
అంటే ప్రస్తుతం ట్రెండింగ్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.
అవును.
మీరు వచ్చేలాగా మీరు తీసేసుకుంటే ముందు మీరే కట్టిన వాళ్ళు అవుతారు.
అంతేనండి. మన వాళ్ళే ఫస్ట్.
<chuckles> ఎంతవరకు ఉంది ఈ శారీ?
ఇది సెవెన్ ఫైవ్ ఉందండి. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి సిక్స్ త్రీ ఫిఫ్టీకి వస్తదండి ఇది.
కానీ చాలా బాగుంది శారీ.
ఇది.
సిక్స్ త్రీ ఫిఫ్టీకి వస్తుంది.
ఇదిగోనండి. ఇదిగోనండి.
లినిన్ టిష్యూ అనొచ్చులేండి, కొంచెం రెండు రకాల ఫ్యాబ్రిక్స్ మనకు మిక్స్ అయింది.
ఆ! లెనిన్ టిష్యూయేనండి. ఆ! అదేమో సిల్వర్ అండి. డిజైన్ వచ్చింది. ఇది మొత్తమేమో మనకి గు ఆ!
అచ్చా, అది ఇప్పుడు మనం పట్టులో కడుతున్నాం కదా, అలాగా కదా, అలా కట్టచ్చు.
ఇదన్నమాట. అట్లా అంతే సేమ్ అండి అట్లా.
బాగుంది, ఇప్పుడు నాకు అర్థమైంది.
హ్మ్.
బ్లౌజు ఏదైనా తంజావూరు పెయింట్ లేకపోతే వర్క్ బ్లౌజ్ అంటే వర్క్ బాగోదు, పెయింటెడ్ కలంకారీ పెయింటెడ్ అట్లాంటిది ఏదైనా ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంది.
ఆ! అట్లా డిఫరెంట్‌గా వేస్తేనండి.
ముందు చూస్తుంది సిల్వర్, ఇది గోల్డ్.
హ్మ్. గోల్డ్‌దండి.
ఇది ఇంకా ప్యూర్ టిష్యూ అండి.
నెక్స్ట్
ఇది కొంచెం ఒక రకంగా ఆర్గంజా టిష్యూ అండి ఇది.
Organza tissue.
ఆ!
మళ్ళీ మనకి గీని మట్కాలాగా ఈ చిన్న చిన్న కాయిన్స్ పెట్టి చక్కగా చీరని నేస్తారండి.
ఆ! చక్క ఇదిగోనండి.
చీరలో పెట్టేసే వస్తాయి అవి.
అవునండి. శారీ ఇలా ఉంటదండి.
బాగుంది ఇది కూడా.
కంప్లీట్ లైట్ వెయిట్ అండి. ఇది కూడా శారీ. ఇది కూడా బ్లౌజ్ మనకి ఇలా ఇస్తారండి.
అచ్చా,
దీనికి ఒక ఐడియా ఏంటంటే మొత్తం కంప్లీట్‌గా గ్రే కలర్ బ్లౌజ్ గినక తీసుకొని చేసుకుంటే చాలా బావుంటదండి.
చేసుకుంటే బాగుంటుంది. అవును, కొంచెం డిజైనర్ స్టైల్ ఇస్తుంది.
చాలా బావుంటది. ఆ! డిజైనర్ స్టైల్‌లో చాలా బావుంటదండి.
అవును, కానీ చీర మాత్రం చాలా బాగుంది.
ఇది దాని మీద కూడా ఇది ఇంకా ప్యూర్ అండి ఇవి. ఇవి కాస్ట్‌లీదండి ఇది. మనకి ఇది నైన్ ఫైవ్ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి ఎయిట్ థౌసండ్‌కి వస్తదండి ఇది.
ఎయిట్ థౌజండ్కి వస్తుంది.
ఆ!
బాగుంది టిష్యూ అంటే మొత్తం రెండు వైపులా సిల్వర్ ఇచ్చారు.
ఇది. ఇది కంప్లీట్. అవును.
మిడిల్లో ఏంటంటే మెటాలిక్ కలర్లా వచ్చింది.
హ్మ్.
అంటే మరీ కాపర్ కాదు, మరీ గోల్డ్ కూడా కాదు, అలా వచ్చింది డిఫరెంట్గా.
అవును. అవును.
కడితే బాగుంటుంది. ఇలా చూసినప్పుడు మనకు సింపుల్గా అనిపిస్తుంది, కానీ దీనికి తగినట్టుగా బ్లౌజ్ కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకుని దీన్ని మంచిగా చేయగలిగితే చాలా బాగుంటుంది.
అవునండి. అవును. అవు అవునండి.
నెక్స్ట్ దానికి వెళ్దామంటే వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ.
ఇవి మనం రీఓపెన్‌లో చేసిన స్ శారీసేనండి.
అవును,
చాలా రెస్పాన్స్ వచ్చింది. అయిపోయింది. మళ్ళీ ద కావాలన్నారు.
అప్పుడు అడిగితే ఇప్పుడు వచ్చాయి.
దాన్ని ఇప్పుడు అంతేనండి.
అయ్యయ్యో, కానీ క్లాత్ బాగుంది కదా, మంచిగా ఉంది పట్టు క్లాత్.
ఈ ఆ! అవునండి.
క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది.
చా ఆహ్, బా నచ్చిందండి. క్లాతు తీసుకున్నారు అప్పుడు గూడా చ బా తీసుకున్నారు.
ఎందుకంటే మెత్తగుంది, కట్టుకోవడం కూడా చాలా బాగుంది.
అవునండి. అవునండి.
రెండు వైపులా కంచి బోర్డర్ అండి, ప్యూర్ వెరైటీ వస్తుంది.
అవునండి. ప్యూర్ వెరైటీ. మనకి ఇదిగోనండి కొంచెం ఇదిగోండి పళ్ళు ఇదిగోండి పళ్ళు ఇలా వస్తది.
శారీ వచ్చి ఇలా వస్తుంది, బ్లౌజు పళ్ళు ఇలా వస్తాయి. పళ్ళు అండ్ బ్లౌజ్ కలర్ బాగుంది మొత్తం చాలా స్మూ అలా అని దూపియానా పట్టు కూడా కాదు, రెగ్యులర్ దూపియానా కాదు, కానీ ఇంకా సాఫ్ట్ ఉంది, చాలా బాగుంది.
బ్లౌజు కాంట్రాస్ట్ అండి. క్లాత్ చాలా స్మూత్ ఉంటదండి క్లాత్. హ్మ్. కాదు. రెగ్యులర్ దూపియానా కాదండి. హ్మ్. ఇదిగోండి.
క్లాత్ అయితే మెత్తగా ఉంది ముట్టుకుంటే, అక్కడ తెలిసిపోతుంది క్లాత్.
అసలు చాలా బాగుందండి. హ్మ్. ఇదిగోండండి మీకు ఈ షైనింగ్ కానీ, ఇది గాని తెలిసిపోతదండి మనకి.
ఎంతవరకు ఉన్నాయి ఇవి?
ఇది మనకి ఇప్పుడు తగ్గినాయండి మళ్ళీ. అప్పుడు కూడా తక్కువే ఇచ్చాము మనము. ఇప్పుడు ఇంక మాకు ఇంక సెవెన్ ఫైవ్‌కే వస్తుందండి ఇది.
సెవెన్ ఫైవ్కే వస్తుంది.
సెవెన్ ఫైవ్‌కే వస్తుందండి ఇది.
సో మీకు కావాలనుకునేవారు సెలెక్ట్ చేసుకోవచ్చండి.
ఆ!
ఎందుకంటే అప్పుడు చాలామంది అడిగారు, బట్ ఏంటంటే ప్రాబ్లం నాకు అందక మీకు మనం అందించలేకపోయాం.
కొంచెం ఆగినందుకు మీకు ప్రైస్ కూడా తగ్గిందిలెండి. <laughs> అంతే.
ఇది కూడా చాలా బాగుంది కదా.
ఇదిగోండండి. మేము పళ్ళు ఇట్లా ఉల్టా ఉందని ఇట్లా పట్టుకున్నామండి. అంటే కొంచెం శారీ కనపడాలన్నట్టుగా ఇదిగోనండి.
అవును, కానీ కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, రెగ్యులర్ కలర్స్లా కాదు, కట్టుకున్నా కూడా బాగుంటుంది.
ప్రతిది. హ్మ్. చాలా. అవునండి.
ఇక్కడ తెలుస్తుందండి పట్టు క్వాలిటీ చాలా బాగుంది, మంచిగా ఉంది. Seven thousand five fifty seven five seven thousand five హండ్రెడ్లో మీకు ఆ శారీస్ వస్తాయండి.
seven five అండి. ఆ! ఆ! ఆ!
ఫ్యాబ్రిక్ బాగుంది ఫస్ట్. ఇది కూడా చాలా బాగుంది. శారీ అంతా ఇలా వస్తుంది, రెండు వైపులా ఈక్వల్ బార్డర్, ఎవరైనా కట్టచ్చు, ఏ వయసు వాళ్ళైనా కట్టుకోవచ్చు.
ఇదిగోనండి. మొత్తం. అవునండి.
బ్లౌజ్ ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి కదా.
చాలా బావుందండి.
మిడిల్లో అంతా మల్టీ కలర్ లాగా ఒక నాలుగైదు రంగులు వచ్చాయి.
అవును.
ఆ తర్వాత ఏంటంటే పళ్ళు అండ్ బ్లౌజు మీకు ఈ కలర్ వస్తుంది.
ఇదిగోనండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి ఇట్లా.
ఇది శారీ చాలా బాగుంది చీర.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఆఫ్టర్ డిస్కౌంట్ సెవెన్ ఫైవ్, మంచి ధరలో వస్తున్నాయి. ఇది కూడా చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది.
అది కూడండి. కలర్ కాంబినేషన్ చాలా బావుందండి ఇది.
ఈ మిడిల్లో కొంచెం మల్టీ కలర్ లాగా ఒక మూడు నాలుగు రంగులు కలిపిచ్చారు.
అవునండి.
బ్లౌజ్ ఇలా వస్తుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, మంచి యాష్ కలర్కి యాష్ కలరే కదా.
యాష్‌కి అవునండి. అవునండి. <chuckles> అవును.
మిడిల్లో లైట్ వచ్చింది, లైట్ బ్లూలో ఇచ్చారు. బార్డర్ వచ్చి యాష్ కలర్. సో మన బ్లౌజ్ అండ్ పళ్ళు ఇలా వస్తుందండి.
బ్లౌజ్ ఇదండి. ఇదిగోనండి ఇట్లా ఆ! పల్లు ఇదిగోనండి.
ఇదైతే చాలా క్లాస్గా ఉంది.
హ్మ్.
అసలు ఇందులో అన్ని చీరలు బాగున్నాయి, అన్నీ చాలా బాగున్నాయి.
బావున్నాయండి. మొత్తం అన్నీ గూడా బావున్నాయండి ఇవి.
ఇంకా కొంచెం లైటే కావాలనుకునేవారు దీనికి వెళ్ళొచ్చండి.
అవును.
ఈ చీరలో కూడా ఏంటంటే ఇలా మల్టీ కలర్గా రెండు ఇచ్చారు, మళ్ళీ జరీ బో జరీ వీవింగ్ వచ్చింది.
హ్మ్.
ఇదంతా జరీ వీవింగ్. సో ఇవి మీకు after discount seven thousand five hundred.
seven ఫైవ్‌కి వస్తది. అవునండి.
Next శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ ప్యూర్ మస్లిన్ అనుకుంటా కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ మస్లిన్ అండి.
మస్లిన్ కూర అండి.
ఎంత బాగుందో, మనకి కోరా శారీస్ లాగా ఇచ్చారు కదా, చాలా బాగుంది.
అవును. హ్మ్. అవునండి. ఇదిగోనండి ఇట్లా.
ప్యూర్ మస్లిన్ శారీ. మనం ఏంటంటే మనం మనం కట్టుకుంటే మన ఏజ్ వాళ్ళు కొంచెం రెండు స్టెప్స్ అట్లా కవర్ చేసుకోవచ్చు. పిల్లలైతే ఇంకా వాళ్ళ ఇష్టం.
అవసరం లేదండి. ఆ!
ఇదంతా చక్కగా సిల్వర్ అండ్ గోల్డ్ బార్డర్లు అలా ఇచ్చారు.
మనకి గోల్డ్ వి బోర్డర్ అవునండి.
పళ్ళు రిచ్గా ఇచ్చారు కదా, పళ్ళు బాగా వచ్చింది.
పళ్ళు ఇది డిఫరెంట్‌గా ఇచ్చారండి. మామూలుగా మనం మస్లిన్ ప్యూర్ మస్లిన్ కోరాలో ఈ కాయిన్స్ పెట్టిన దాంట్లో టిష్యూ పైతాని వచ్చింది చేసాం గదా!
అవును,
అవి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. దాంట్లో ఆ టైప్‌లోనే మనకి కొంచెం తక్కువ రేట్ కొద్దిగా దాని మీద ఆహ్, తక్ ఆ!
కానీ ఇది బాగుంది. అది ఎక్కువ అందరి దగ్గర చూసేసాము, ఇది చూడలేదండి అసలు.
డిజైను. ఆ! ఇది కొత్తదండి. హ్మ్.
మస్లిన్లో మనకి ఎలా ఇచ్చారంటే ప్యూర్ కోరాలాగా వీవింగ్ వచ్చింది, మంచిగా వచ్చింది.
అవునండి.
పళ్ళు కూడా చాలా బాగుంది.
హ్మ్. పళ్ళు ఇదండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్ మట్కాలోనండి.
బ్లౌజ్ మట్కాలో వస్తుందండి. బ్లౌజ్ వచ్చి మనకి మట్కా.
మట్కా బ్లౌజ్ వచ్చిందండి. ప్యూర్ మట్కాలో.
సాధారణంగా ఈ ప్యూర్ మట్కా సారికి ఈ మస్లిన్ పళ్ళు ఇస్తారు, కానీ ఈసారి డిఫరెంట్గా ఇచ్చారు.
అవునండి.
ఇది బాగుంటుంది బ్లౌజు. కానీ నా సజెషన్ ఏంటంటే మీరు ఇంకేదైనా కూడా సిల్వర్ లాంటిది కూడా దీన్ని ట్రై చేయొచ్చు, వేసుకోవచ్చు.
ఆ! ఆ! కాంట్రాస్ట్ కూడా ఏదైనా వేసుకోవచ్చండి వాళ్ళు. అంటే సిల్ I mean మీరన్నట్టు సిల్వర్ గాని, గోల్డ్ గాని.
కానీ చాలా బాగుంది చీర. ఎంతవరకు ఉన్నాయి ఇవి?
ఇవొచ్చేసి మనకి లెవెన్ ఫైవ్ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి టెన్ థౌసండ్‌కి వస్తాయండి ఇవి.
టెన్ థౌసండ్కి వస్తాయి.
టెన్ థౌసండ్‌కి వస్తాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఈ కలర్ ఎంత బాగుందో, చాలా బాగుంది.
అవునండి.
ఇది వచ్చి మెజంతా కలర్.
ఇది కూడా అండి.
చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. కంప్లీట్ లైట్ వెయిట్, పిల్లలకి బాగుంటాయి, మనకు కూడా బాగుంటాయి.
దీనికి మళ్ళీ ఇదిగోనండి.
ఇంక ఇది ఆ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు, కరెక్ట్ మ్యాచింగ్లా వచ్చింది కదా, కరెక్ట్ ఇచ్చారు.
వెళ్ళిపోవచ్చు. ఇది కరెక్ట్ మ్యాచింగే ఇచ్చారండి. అది కొంచెం వేరే షేడ్ వచ్చింది కానీ
నెక్స్ట్ మంచి Violet colour, brinjal colour వచ్చిందండి.
పర్పుల్ colour.
ఎంత బాగున్నాయో శారీస్.
ఇది కూడా ఈ బ్లౌజ్‌కే వెళ్ళిపోవచ్చండి.
అది కూడా అదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు మీరు.
ఇంకా మీకు బ్లౌజు అవును.
కరెక్ట్ ఒక్క మెరూన్కి కొంచెం లైట్ అయింది తప్ప మిగతావన్నీ సేమ్ సరిపోయాయి.
షేడ్ వేరే వచ్చిందండి. ఇదిగోనండి. ఈ కలర్ కూడా చాలా బావుందండి.
తర్వాత వైన్ కలర్, ఇది కూడా బాగుంది.
హ్మ్. అసలు
వైన్ కలర్ కూడా చాలా బాగా వచ్చింది.
దీని బ్లౌజ్ దీనికే వచ్చిందండి.
అదే వెళ్ళిపోవచ్చు బ్లౌజ్.
ఇది కూడా ఇది ఆ!
చాలా బావుంది ఇది కూడా బ్లౌజ్.
అది వెళ్ళిపోయి మీ దగ్గర ఒక సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఉంటే కూడా హైలైట్ చేసుకోవచ్చు.
మ అవును. చేసుకోవచ్చండి ఇది.
చాలా బాగుంది శారీ. ఆఫ్టర్ డిస్కౌంట్ ఇవి టెన్ థౌజండ్కి వస్తాయి. మంచి ఆరెంజ్ కలర్, ఇప్పుడు ఫ్యాషన్ కదండి, వదలక్కర్లా, అంత బాగుంది చీర.
అస్సలు చాలా బావుందండి ఇది.
బ్యూటిఫుల్ శారీస్ అండి. అది ఇది కొంచెం లైట్ అయింది, అయినా వెళ్ళండి ఇంకొక కలర్ కూడా తీసుకోవచ్చు.
సూపరుందండి అసలకి. ఆ!
మంచి నేవీ బ్లూ, ఇది కూడా చాలా బాగుంది.
ఇది. ఈ మధ్య ఈ నేవీ బ్లూలో కూడా డిఫరెంట్‌గా వస్తున్నాయండి. ఇది. ఇది బ్లౌజ్ బావుందండి. ఇది లైటు డార్క్ కాంబినేషన్ లాగా చాలా బావుందండి.
అవును, కానీ బ్లూ కూడా చాలా బాగుంది.
అంటే చాలా బావుంది.
క్లాత్ అండి, క్లాత్ చాలా బాగుంది, మంచిగా ఉంది.
ఆ!
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి ఈ శారీస్. నెక్స్ట్ ఇప్పుడు వరకు ఏంటంటే మనం మస్లిన్లో వీవింగ్ చూసాం, అంటే రెగ్యులర్లా కాకుండా మస్లిన్లో అంతా కూడా సిల్వర్ అండ్ గోల్డ్ లైన్స్ లాగా ఇచ్చి అదే వీవింగ్ ఇచ్చారు.
అవును.
మట్కా బ్లౌజ్ ఇచ్చారు. ఇప్పుడు మనం మట్కా చూస్తున్నాం. ప్యూర్ మట్కాలో మీకు మస్లిన్ లేదు, ప్యూర్ మట్కా ఫ్యాబ్రిక్ తోటి శారీస్. అవి చూద్దాం, వీడియోని స్కిప్ చేయకండి. ఎప్పుడు సాధారణంగా ఏంటంటే మట్కా మస్లినే ఇస్తారు, మట్కా ఫ్యాబ్రిక్ వచ్చి మస్లిన్ పళ్ళు అలా వస్తుంది. ఈసారి అలా రాకుండా మొత్తం మనకి మట్కాలానే వచ్చింది, ప్యూర్ మట్కా. అసలు ఎంత బాగుంది క్లాత్ కదా, రెండు వైపులా కూడా మంచి సిల్వర్ అండ్ గోల్డ్ జరీతోటి వీవింగ్.
అసలు చాలా అంటే చాలా బాగుందండి.
ఇవి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ వస్తాయండి.
ఇది ప్యూర్ అండి. కంప్లీట్ ప్యూరు. వీటిలో ఏమన్నా తక్కువ ఉన్నాయేమో నాకు తెలీదండి. మళ్ళీ కామెంట్ పెట్టినా నేనేం చేయలేనండి ఇంకా.
<laughs> తక్కువలో వచ్చినాక మనం ఏం చేయలేము అనుకోండి, ప్యూర్ ప్యూర్కే ఇది.
నాకీ ఏం చేయలేమండి. కాకపోతే ఇది ప్యూర్ క్వాలిటీ అండి. కాస్ట్‌లీదే.
అవును, ఇది ఎంత పడుతుంది? ఇది ఎంతనా?
అహా! లేదండి. దీని దాని మీద మనకి ఒక థౌసండ్ డిఫరెన్స్ అండి.
అవునా,
ఆ! ప్యూరు మ మనకి వచ్చేసి ఇది పదమూడు వేల ఐదు వందలు ఉందండి. మనకి పదకొండు వేల ఐదు వందలకి వస్తదండి.
లెవెన్ ఫైవ్కి వస్తుంది.
ఆ!
ప్యూర్ మట్కా వస్తుంది, చక్కగా చాలా బాగుందండి. మీరు హ్యాండ్లూమ్ని ఇష్టపడేవారు పర్చేజ్ చేసుకోవచ్చు.
అవును.
నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది,
ఇదిగోండండి.
మంచి కలర్, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా.
ఇదిగోండండి.
ఇవి సింగిల్గా అట్లా మామూలుగా చిన్నపిల్లలు అయితే స్లీవ్లెస్ అలా వేసుకుని కూడా కట్టచ్చు, చాలా బాగుంటుంది అది.
చ చాలా బావుంటాయండి. ఈ కలర్ చాలా బావుందండి.
అంటే బ్లౌజును బట్టి చీర అందం, ఒక మాటలో చెప్పాలంటే బ్లౌజుని ఏమైనా డిజైన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
అవును. అవును. హ్మ్. అవునండి.
ఇది కూడా కలర్ చాలా బాగుంది, కొత్త కలర్, ప్యూర్ హ్యాండ్లూమ్ మట్కా వస్తుంది. ఇది మట్కా జూట్ మిక్స్ అయ్యి వస్తుంది అండ్ సిల్వర్ గోల్డ్ తోటి చక్కటి బుట్టి. ఇందులో మంచి రెడ్ కలర్, ఎంత బాగుందో రెడ్ కలర్ కదా, చాలా బాగుంది.
రెడ్ కలర్ అండి.
అన్ని కలర్స్ బాగున్నాయి ఆల్మోస్ట్.
చాలా బావున్నాయండి. అవునండి.
అసలు లెంత్ విత్ అయితే చాలా, అసలు ఫైవ్ ఎయిట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది పొడుగు.
వస్తాయండి. కొంతమంది ఐదు ఎనిమిది అట్లా ఉంటారు గదా! ఐదు ఏడు, ఐదు ఎనిమిది అట్లా వాళ్ళు కొంతమంది అడుగుతా ఉంటారండి.
అవును, వాళ్ళకి బాగా సరిపోతుంది పాపం.
మేము ఐదు ఏడు, ఐదు ఎనిమిది ఉంటాయండి, వస్తాయండి అని అడుగుతారండి.
అలాంటి వాళ్ళు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి.
ఇవి కంప్లీట్ అసలు హ్యాండ్లూమ్స్‌లో కూడా ఇంకా ప్యూర్ కాబట్టండి ఇవి వస్తాయండి.
అవును, ఇది కూడా చాలా బాగుంది, రాయల్ బ్లూ అద్భుతంగా ఉంది.
హైట్‌ది ఏం ప్రాబ్లమ్ రాదు. ఇది కూడా కలర్ చాలా బావుందండి.
దీనికి ఇలా మీరు సిల్వర్లో బ్లౌజ్కి వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది.
రియల్‌గా అండి.
నెక్స్ట్ ఇందులో మరి కంచి మెరూన్, కంచి మెరూన్ స్టైల్లో వచ్చింది.
అవునండి.
ఇది మెత్తటి ఫ్యాబ్రిక్. అంతకుముందు మనం చూస్తుంది మస్లిన్లో ఏంటంటే కొంచెం కోర, మస్లిన్ కోర వస్తుంది.
అవును.
ఇది మట్కా జూట్ వస్తుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్. ఎంత బాగుందో క్లాత్. ఇవి ఎంత కాలమైనా మన్నుతాయి, మనం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోగలిగితే చీర పాడైపోకుండా ఉంటుందండి.
అవునండి.
ఈ శారీస్ ఏంటంటే లిమిటెడ్ స్టాక్, అన్నీ హ్యాండ్లూమ్ కాబట్టి మళ్ళీ రావాలంటే చాలా టైం పడుతుంది.
చాలా టైం పడుతున్నాయండి ఇవి.
ఒకవేళ కొత్త రకంగా కావాలి మాకు మంచిగా అని అనుకుంటే మీరు ఈ శారీస్ని ప్లాన్ చేసుకోవచ్చు. Lakshmi Sarees Nagole Bandlaguda. Next raw silk పట్టు నాకు బాగా ఇష్టమైంది, మామూలుగా కూడా కాదు.
అవునండి. <chuckles> రా సిల్క్ అవును.
రెండు చీరలు ఉన్నాయండి, ఇంకా కొనుక్కోవాలనిపిస్తుంది.
<laughs>
ఎందుకంటే మన్నకం బాగుంటుంది, ఇది కట్టుకుంటే పొద్దున్నుంచి రాత్రి వరకు ఇంక ఈ చీరతో ఉండిపోవచ్చు.
చాలా బావుంటాయండి ఇవి. అవును. అవును.
చాలా బాగుంది. ఇది ఒక్కటే ఉందా కలర్? ఇది ఓ లెహరియా డిజైన్లా వచ్చింది.
ఇదొక్కటే ఉందండి. అవును. మీనాకారి బోర్డర్.
చక్కగా మనకి బార్డర్ అంతా మీనాకారి, రిచ్గా వచ్చింది శారీ.
పల్లు కూడా మీనాకారి. బ్లౌజ్ ఇదిగోనండి ఇట్లా వస్తది.
బ్లౌజ్ చాలా బాగుందండి ఈ శారీ.
బ్లౌజ్‌కి కూడా బార్డర్ ఉందండి. చక్కగా ఇదే బ్లౌజ్ ఎళ్ళిపోవచ్చండి. వేరే ఏమి కూడా అవసరం లేదండి.
వెళ్ళిపోవచ్చు.
ఇది ప్యూర్ దాంట్లోనండి. ఇవి ఇప్పుడు మనం చూపించేయన్ని కూడా ప్యూరే.
అచ్చా, అవును
కాకపోతే వీటిల్లో కూడా రకరకాలు ఉన్నాయండి.
అవును,
ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఫోర్టీన్ ఫైవ్ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి మనకి ట్వెల్వ్ ఫైవ్కి వస్తుందండి.
ట్వెల్వ్ ఫైవ్కి వస్తుంది.
ట్వెల్వ్ ఫైవ్కి.
ట్వెల్వ్ ఫైవ్కి చాలా బాగుందండి శారీ.
ఇది ప్యూర్దండి.
మనకి ప్లెయినే థర్టీన్ ఫోర్టీన్ అమ్ముతున్నారు.
ఇంకా ఇప్పుడు చేసిన దాని మీద కూడా.
అలా చూసినప్పుడు ఇది మొత్తం వీవింగ్ అలా వచ్చింది.
హ్మ్. అవును.
అలా వచ్చి కూడా మనకి చాలా తక్కువకి వస్తుంది, ట్వెల్వ్ ఫైవ్.
ట్వెల్వ్ ఫైవ్కి వస్తుందండి.
కావాలనుకునేవారు స్క్రీన్ షాట్ పెట్టండి.
ఇదేంటంటే సింగిలే వచ్చిందండి మన దగ్గరికి, సింగిల్ శారీ.
అచ్చా, నెక్స్ట్ ఇంకా మరి మనం రా సిల్క్ పట్టు, ఇంక ఇవి ఇంకా రా పట్టు ఎప్పుడు క్రేజే, ఇవి కూడా బాగా కొంటారు.
ఇవి రా పట్టులోనండి, జూట్ పట్టు. <chuckles> జూట్ పట్టు ఎప్పుడు క్రేజ్ అండి. ఇవి ఎవరో అడిగారండి లాస్ట్ టైము, అందుకే మీ కొన్ని మన దగ్గరికి వచ్చినాయి, అందుకని పెట్టామన్నమాట వీడియోలో.
ఓ మళ్ళీ అయిపోయి మళ్ళీ న్యూ స్టాక్ వచ్చాయండి ఇవి.
ఆ, ఆ, మనకి చాలా బాగుందండి.
ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది కదా.
కొన్ని సింగిల్ సింగిల్గా వచ్చినాయి అండి. ఇది కూడా మనకి కాస్ట్ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ నైన్ నైన్ ఫిఫ్టీకి వస్తుందండి ఇది.
నైన్ ఎయిట్ ఫిఫ్టీ చాలా తక్కువ.
ఉమ్, ఇది
కాంట్రాస్ట్ బోర్డరు, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
అవునండి. మళ్ళీ డబల్ నేత,
డబల్ తెలుస్తుంది శారీ కదా, సింగిల్ కాదు, డబల్ వీవింగ్లో అండి.
సింగిల్ నేత కాదండి, డబల్ నేత అండి. డబల్ వీవింగ్
డబల్ వీవింగ్లోనే మీకు ఈ sari after discount nine thousand eight fifty.
nine nine.
కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు నన్ను అడిగితే. ఇంకా యాంటిక్లో వచ్చింది, చాలా బాగుంది ఇది కూడా, మంచి లైట్ కలర్.
ఇదిగో ఇదిగోనండి.
బా ఏమైనా చీర అసలు <laughs> చాలా బాగుంది ఈ చీర.
<laughs>
ఇది ఎంతమ్మా? ఇది ఎంతనా?
సేమ్ అండి, same.
Same after discount nine eight fifty అంటే బెస్ట్ ప్రైస్ అండి.
nice.
ఇది ఎవరు ఇవ్వట్లేదు డబుల్ వీవింగ్ అసలు అలా. ఇది కూడా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్, బ్యూటిఫుల్ శారీ.
ఇదిగోనండి, ఇది కూడా అండి. మంచి జామున్ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా అండి
నెక్స్ట్ ఎల్లో, మంచి ఎల్లోకి పింక్ కదా, ఎంత బాగుందో.
చాలా నచ్చిందండి ఇది. <laughs> బ్లౌజ్ సూపర్ నచ్చిందండి.
బ్లౌజ్ కూడా బాగుంది, ప్లస్ డబల్ వీవింగ్ క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇందులో సింగిల్ వీవింగ్ కూడా వస్తుంది, అలా కాకుండా ఇది మొత్తం మనకి డబల్ వీవింగ్ ఇలా వస్తుంది, డబల్ వీవింగ్ వస్తుంది చక్కగా. ఈ చీరలో లక్ష్మి దగ్గర after discount nine eight fifty అంటే బెస్ట్ ప్రైస్.
ఇది అండి. ఇదొక కాంబినేషన్.
ఎందుకంటే పదమూడు పద్నాలుగు కొంతమంది అయితే పదిహేను ఆ రేంజ్ అమ్ముతున్నారు. సరే మిగతా విషయాలు పక్కన వదిలినా మన fine end of the day మనకి ఏంటంటే ఫైనల్గా మనకి అంటే మీకు నాకు ఎంత తక్కువకి వచ్చింది అన్నదే ముఖ్యం.
అంతే. <chuckles>
అలా చూసుకుంటే లక్ష్మి దగ్గర ఈ చీరలు నైన్ ఎయిట్ ఫిఫ్టీకి ఉన్నాయండి. మొన్న ఎప్పుడో అయిపోతే మళ్ళీ తెప్పించడానికి ఇంత టైం పట్టింది, మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ టైం పట్టచ్చు.
అవును. <chuckles>
ఇది కూడా చాలా బాగుంది, బాగుంది కదా, సూపర్, చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్.
ఇదిగోండండి. ప్లెజెంట్‌గా ఉందండి కాంబినేషను. బ్లౌజ్ చాలా బాగొచ్చిందండి అసలకి. హ్మ్.
చెయ్యిని కంట్రోల్ చేసుకుంటున్నాడు. అదేంటది, వారాహి వారి స్టోర్ ఓపెన్ చేశారు కదా, సుమ చూడు ఎల్లా మా అన్న అంటుంది, ఇట్లా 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 అలాగా ఈ చీర కొన్నా మా అన్న అన్నట్టుంది.
<laughs>
ఆల్రెడీ రెండు చీరలు కొనేసాను, ఇక మళ్ళీ కొనాలా వద్దా అంటే చీరలు అలా ఉన్నాయి, ప్లస్ లక్ష్మి ఇచ్చిన రేటు టెంప్టింగ్గా ఉందండి. నైన్ ఎయిట్ ఫిఫ్టీ అంటే కొనేయచ్చు కదా, ఎందుకంటే నైన్ థౌసండ్ ట్రిపుల్ నైన్ ఉంటున్నాయి, ఆ పైనే తప్ప లోపులో లేవు.
<laughs> <chuckles>
అలా చూసుకున్నా మనకు వెయ్యి రూపాయలు తగ్గింది అంటే కొనేస్తే బెటరే కదా అలా అనిపిస్తోంది.
హ్మ్. హ్మ్.
సో బాగుంది శారీ అయితే.
ఇది కూడా అండి.
నెక్స్ట్ మల్టీ కలర్లో అదే మనం కాంట్రాస్ట్ బార్డర్ ఫస్ట్ ఒకటి చూసాం కదా, అలా same cost, beautiful saris అండి.
మల్టీ కలర్. అవునండి. సేమ్ కాస్ట్ అండి. Same cost.
ఇవి కాకుండా వీళ్ళ దగ్గర కొత్త మోడల్ కూడా ఉన్నాయి, నెక్స్ట్ యాడ్ అవుతాయండి.
ఇది
మరి నేను కూడా ఇంతవరకు చేయలేదు ఆ చీరలు, చాలా బాగుంది ఇది.
ఇగోండండి. ఇది కొత్త వెరైటీ అండి.
ఇది రా సిల్క్ వస్తుంది, ప్యూర్ రా సిల్క్ పట్టులో ఖాదీ బార్డర్ ఇచ్చారు.
ఆ! ప్యూర్ సిల్క్.
బా చాలా బాగుంది శారీ కదా, ఖాదీ బార్డర్, అసలు మిడిల్ అద్భుతంగా ఉంది చీర, చాలా బాగుంది శారీ.
ఇదిగోండండి ఇట్లా. ఇదిగోండండి. చాలా నచ్చినియండి నాకు. <chuckles> దీని బ్లౌజ్ చూడండి.
మనకి ప్రింటెడ్ బ్లౌజ్లా వచ్చింది కదా, డిఫరెంట్గా వచ్చింది.
ఇదిగోండి ఇట్లా అండి. ఆ! అసలు చూడండి చా
చూడటానికి ఎలా ఉందంటే ఖాదీ పట్టులా ఉంది, కానీ మిడిల్లో మనకి రా పట్టు ఇచ్చి బార్డర్ అంతా మొత్తం మనకి ఖాదీ స్టైల్ ఇచ్చారు.
అవునండి. హ్మ్. అవునండి.
ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇదొచ్చేసి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
Ten thousand five hundred.
five hundred.
మరి ఏదో భారీగా ఉంటుందని భయపడ్డారు, అలా లేదు, బాగుందండి.
లేదు. లేదు.
ఇది కూడా ప్యూర్ అంటే రీజనబుల్గా వచ్చిందని మాత్రం నేను చెప్తా.
<laughs> క్వాలిటీ ప్యూర్ ఉందండి. రేట్ తక్కువుంది.
బాగుంది.
అంతేనండి.
అంటే ఈ రా సిల్క్ పట్టు కానీ ఇవి కానీ చాలా వరకు కూడా మనకి మీరందరూ చూస్తుంది, ఇంక నేను అనడం ఏం అక్కర్లేదు, ఒక్క స్టోర్ వారు మాత్రమే కొంచెం తక్కువ ధరకు వచ్చే తప్ప మిగతా అన్ని చోట్ల కూడా మనకు కొంచెం ఎక్కువే పడింది.
<chuckles>
అంటే ఎవరిష్టం వాళ్ళది అనుకోండి. అలా గమనించి చూసుకున్నప్పుడు ప్యూర్ వెరైటీ ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది ఇది కూడా.
ఇదిగోనండి. అసలు కాంబినేషన్ చాలా నచ్చిందండి నాకు.
ఈ రెండు వెరైటీస్ మన గంగా జమున బార్డర్ అసలు అద్భుతం.
ఇదిగోనండి. హ్మ్.
ఇంకొకటి తీసుకుంటేనండి ఇది మీకు అలా రఫ్ అండ్ టఫ్గా మన్నుతానే ఉంటుంది.
ఇదిగోనండి.
ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్, నేను రెండు చీరలు కట్టాను, రెండేళ్ల నుంచి కడుతున్నా, ఇంకెక్కడైనా చూసినా చేయి కంట్రోల్ చేసుకుంటాను.
ఆ!
ఆల్రెడీ రెండు ఉన్నాయి కదా మళ్ళీ ఏం కొంటానులే అని కంట్రోల్ చేసుకుంటా.
<chuckles>
మనకి బాగుంటుందండి రా సిల్క్ పట్టు, మన ఏజ్ వాళ్ళందరికీ కూడా బాగుంటుంది. ఇలా లక్ష్మీ ఏజ్ వాళ్ళు, ఈ నా ఏజ్ ఎవరైనా కట్టచ్చు. ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. మరి ఈరోజు అన్నీ కూడా అటు తక్కువ బడ్జెట్లోనూ ఇస్తూ ఇటు మనకి మట్కా, అలా ప్యూర్ మట్కా, ప్యూర్ మస్లిన్ చాలా బాగున్నాయి ఆ చీరలు. మీకు ఏమైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much.
Thank you madam.